హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే రోజు నా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఈరోజు కానీ బుధవారం రోజు నేను ఇంట్లో చేసుకున్న వంటలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే రెండు రోజులుగా బాగా సన్నగా వాన పడుతుంది, బాగా చలి పుడుతుంది. ఇంకా అందుకనేసి టిఫిన్లోకి అయితే మా వారు పూరి చేయమన్నారు. ఇంకా నమాజ్కి వెళ్ళొస్తూ ఖాతా కొట్లో అయితే ఒక కేజీ పూరి పిండి ప్యాకెట్ అయితే తెచ్చారు. ఇంకా గిన్నె తీసేసుకొని పూరి పిండి ప్యాకెట్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. రెండు గ్లాసులు పిండి అయితే కలిపేసుకుంటాను. ఇంకా పూరి అయితే ఎప్పుడో ఒకసారి చేసుకుంటామండి. చలికి మా పిల్లలు అది కాక రెండు రోజులు హాలిడేస్ ఇచ్చారు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు. ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడితేనే కదా వాళ్ళు హ్యాపీగా తింటారు అనేసి ఇంకా ఒక రెండు గ్లాసులు పూరి పిండి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా కలిపేసుకున్న తర్వాత అయితే అర గంట పక్కన పెట్టేస్తాను. బాగా నానిద్ది కదా. గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు, కానీ పూరి పిండితో చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి పూరీలు అయితే. ఇంకా పిండి అయితే కలిపేసాను, పక్కన అయితే పెట్టేస్తాను ఒక అరగంట. కొంచెం ఆయిల్ వేసి ఇంకొంచెం సేపు కలిపేసి స్మూత్గా ఇంకా అరగంట తర్వాత అయితే మంచిగా పొంగింది. ఇంకా లుండలు అయితే చుట్టేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర అయితే పూరి నొత్తేది ఉంది. ఇంకా కొంచెం వేడి వేడి ఆయిల్ నొత్తేసుకొని దాంట్లో పెట్టి నొత్తేసుకొని ఇంకా వేడి వేడి ఆయిల్లో వేసి కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పూరి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఇద్దరు పిల్లలకి చాలా ఇష్టము, ఉత్త పూరీలే తినేస్తారు, కర్రీ కానీ అవసరం లేదు వాళ్ళకి. ఇంకా పూరీలు అయితే అన్నీ చేసేసాను ఒక పది వరకు. ఇంకా దాంట్లోకి అయితే బంగాళదుంప కర్రీ చేయాలి కదండి. ఒక ఆరు బంగాళదుంపలు, మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి కుక్కర్ తీసేసుకొని ఇంకా శుభ్రంగా కడుక్కున్న బంగాళదుంపలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుంటే బంగాళదుంపలు కానీ ఉడికిపోతాయి. మేమైతే నెలకు ఒకసారి అండి పూరీలు తినేది. ఇంకా విజిల్ అయితే వచ్చేసాయి. ఇంకా దాంట్లోకి అయితే మిక్సీ జార్ తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఐదు పచ్చిమిర్చి వేసి స్మూత్గా మిక్సీ పట్టేస్తాను.
ఇంకా మూత పెట్టేసి అయితే
ఇంకా మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా బంగాళదుంపలు కానీ ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం సేపు చల్లారిన తర్వాత అయితే తొక్క కానీ తీసేసుకుంటాను. ఇంకా దాని తర్వాత అయితే తొక్క అయితే తీద్దామంటే వేడి వేడిగా ఉంది. ఇంకా పక్కన అయితే పెట్టేశాను. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఇంకా అవైతే కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటాను. ఇంకా అవైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదైతే కలుపుకుంటూ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటాను. ఇలా చేస్తే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మా పిల్లలైతే ఏరిపెట్టారండి, అందుకనేసి ఇలా చేస్తున్నాను. మూత పెట్టేసి అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటాను. ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీసేస్తున్నాను. ఇంకా దాంట్లోకి నాలుగు రెమ్మల కరివేపాకు వేసి అటు ఇటు కలిపేసుకొనేసి ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారము వేసి ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా దాంట్లోకి అదే శనగపిండి అయితే ఒక చిన్న గ్లాసులో కలుపుకొనేసి వేసేసుకోవాలి. ఇంకా తగినంత వాటర్ అయితే వేసుకోవాలి గ్రేవీకి. ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పూరీ కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. నాలుగు రెమ్మల కొత్తిమీర వేసి ఇంకా నేనైతే వడ్డించేస్తున్నాను. ఈరోజు లేట్ అయిపోయింది మా వారికి టిఫిన్.
ఎంతో రుచికరమైన పూరి కర్రీ పూరి రెడీ ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. ఎంతోమందికి ఇష్టం. ఇంకా దాని తర్వాత అయితే మా వారు ఒక కేజీ కీమా తెచ్చారు. దానికైతే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నా. స్టవ్ వెలిగించేసి గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా అవి అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారము, ఇంకా కలిపేసుకొని అప్పుడే దంచుకున్న ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలుపుకుంటూ సిమ్ములో అయితే ఫ్రై చేసుకుంటాను, పచ్చివాసన పోయేదాకా. ఇంకా అదైతే ఫ్రై అయిపోయింది. కడిగి పక్కన పెట్టుకున్న కీమా మటన్ అయితే వేసుకుంటున్నాను.
ఇంకా కీమా వేసుకున్న
తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే కలిపేసుకుందాము. ఇంకా ఇలా పండగ అప్పుడైతే మా వారికి హాఫ్ డే డ్యూటీ ఉంటుంది. ఈరోజైతే మా పిల్లలకి రెండు రోజులు హాలిడే ఇచ్చారు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే బొమ్మలు పెట్టిస్తాను, టీవీ చూస్తారు. ఇంకా మా వారైతే డ్యూటీలో పని ఉందంట, లేట్ అయిపోద్ది అని చెప్పారు. ఇంకా మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాం. ఇంకా అది ఉడికిందేమో చూద్దాం. బాగా దాంట్లో ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి. అటు ఇటు కలిపేసుకొనేసి దాంట్లోకి తగినన్ని వాటర్ అయితే వేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. మాకు ఎక్కువ గ్రేవీ వద్దు, దగ్గరగా ఉండ కర్రీ కావాలి. ఇంకా వాటర్ వేసిన తర్వాత కలిపేసుకొనేసి ఇంకా దాంట్లోకి అయితే నాలుగు రెమ్మల కొత్తిమీర, నాలుగు రెమ్మల పుదీనా, నాలుగు పచ్చిమిర్చి, ఇంకా కలిపేసుకొనేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం మూత పెట్టేసి.
ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే కీమా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దాంట్లోకి అయితే గరం మసాలా వేసుకోవాలి. ఇంకా నేనైతే మా వారితో ఐదు రూపాయల ప్యాకెట్ తెప్పించాను బజార్ నుండి. అదైతే ఒక కేజీకి ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఇంకా కట్ చేసి అయితే వేసేస్తున్నాను. మేము ఎక్కువ మసాలాలు అయితే తినామండి, తక్కువగా తింటాము. మా వారికి గ్యాస్ ఫామ్ ఉంది కాబట్టి. ఇంకా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన mutton keema curry ready friends. ఒకసారి ట్రై చేయండి, ఈజీ అండ్ టేస్టీ, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత అయితే దాంట్లో కాంబినేషన్గా బగారా అన్నం అయితే చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక గరిట నెయ్యి అయితే వేసుకున్నాను. ఫ్రెష్గా కాచిన నెయ్యి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హోల్ గరం మసాలా, రెండు బిర్యానీ ఆకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అయితే కలుపుకుంటూ కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఈరోజు క్రిస్మస్ కదండి, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇంకా ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. అది కానీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, ఇంకా ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు టమోటా ముక్కలు వేసి అయితే కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం. నెయ్యితో చేసిన ఏదైనా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కానీ. ఇంకా అది కలిపేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అవైతే ఫ్రై అయిపోయినాయి బాగా. ఇంకా దాంట్లోకి అయితే నేను రెండు గ్లాసులు రైస్ వండుతున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే కల్లుప్పు వేసుకుంటున్నాను. కలిపేసుకునేసి ఇంకా దాంట్లోకి అయితే ఇంకొంచెం వాటర్ అయితే వేయటం మర్చిపోయాను. ఆ వాటర్ వేసిన తర్వాత అయితే ఒక నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను. మేము బగారాన్నంలో ఎక్కువ నిమ్మకాయ అయితే వేస్తామండి, చాలా టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ వేస్తే. ఇంకా నానబెట్టుకున్న బియ్యం కానీ వేసేస్తున్నాను. ఇంకా బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే కలిపేసుకుంటున్నాను.
కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేస్తానండి. హై ఫ్లేమ్లో అయితే ఒక మూడు విజిల్లు ఉడికించుకుంటానండి. ఇది మామూలు బియ్యము, బాస్మతి బియ్యం అయితే రెండు విజిల్లు చాలు. హై ఫ్లేమ్లో విజిల్లు అయితే వచ్చేసాయండి. ఇంకా ఆవిరంతా పోయిన తర్వాత అయితే మూత అయితే తీసేస్తున్నాను. పొడి పొడిగా వచ్చింది బగారన్నం. టేస్ట్ అంటే చాలా బాగుందండి. సెలవులు వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే దూరం ఉన్నాయి మా ఊర్లో అయితే. ఇంకా ఈ వానలకి ఈ చలికి అయితే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఇంకా మా వారైతే డ్యూటీలో చాలా పని ఉందంట, లేటుగా వచ్చారు. ఇంకా మా వారికి అయితే చాలా ఆకలేసేస్తుందని చెప్పారు. మా వారికి అయితే వడ్డిచ్చేస్తున్నానండి. మా ఇంట్లో బుధవారం రోజు స్పెషల్స్ అయితే మటన్ కీమా కర్రీ, బగారన్నము, పూరి, ఆలు కర్రీ. ఇంకా మా వారైతే తినేస్తున్నారండి. ఇంకా నేను పక్కన అయితే మా పిల్లలకి కానీ వడ్డిచ్చేసిస్తా, మా బుడ్డోడికైతే నేనే తినిపిస్తా. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం సేపు పండుకుంటామండి భోజనం చేసిన తర్వాత. ఇంకా సాయంత్రం అయితే పొద్దున్న కొంచెం పూరి పిండి మిగిలి ఉంది. ఇంకా దాంతో అయితే మా ఊర్లో ఇవి ఫేమస్ అండి, ఫేనీలు అంటారు దీనికి. ఇంకా పొడిపిండి వేసుకొని చపాతీలాగా రుద్దేసుకొని పతలాగా మాకైతే చాలా బాగా చేస్తుందండి. మా అత్తయ్య వాళ్ళైతే అమ్ముతారు ఇవి ఇంటి దగ్గర చేసేసి అరిసెలు ఇలా ఫేనీలు. నా చిన్నప్పుడైతే నేను మంచిగా తినేదాన్నండి. ఇంకా ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత అయితే రోజు ట్రై చేసుకున్నా. ఇలా పెద్దగా చపాతీ చేసేసుకొని ఇలా చుట్టేసుకొని ఇలా ఫ్లవర్ లాగా చుట్టేసుకొని ఇంకా ఫ్రై చేసి చక్కెర పాకంలో వేసి తినడమే. మా పిల్లలకైతే దగ్గు ఉంది, అందుకనేసి నేను చక్కెర పాకం అయితే ఈరోజు చేయటం లేదండి. వాళ్ళకైతే ఇలా అన్నీ చేసేసిన తర్వాత ఫ్రై చేసి కొత్తిమీర పచ్చడి ఉంది, అది వేసి ఇచ్చేస్తాను, వాళ్ళు తినేస్తారు. నాకైతే చాలా ఇష్టం అండి చక్కెర పాకంలో వేసుకొని తినడం అంటే. ఇంకా ఐదైతే చేసేసాను, ఇంకొకటి ఉంది, అది కానీ అలాగే చపాతీలాగా చేసుకొని అది కానీ చుట్టేసుకుంటాను. పక్కన అయితే ఆయిల్ వేడిగా పెట్టాను. ఆయిల్ వేడి అయ్యేలోపు ఈ ఆరు అయితే చేసేసానండి.
ఎందుకంటే త్వరగా అయిపోద్ది అనేసి. ఇంకా ఇవైతే ఆరు చుట్టేసాను కదా, ఇంకా నూనె కానీ బాగా వేడి అయిపోయింది. ఇంకా అవి కానీ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే స్నాక్స్ టైంలో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా టమోటా సాస్ అవి వేసిస్తే ఇంకా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఎందుకంటే మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటాయి. అన్నీ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను కలుపుకుంటూ. ఇంకా ఈరోజు అయితే చాలా అలసిపోయానండి. త్వరగా ఈ పని అయిపోతే గిన్నెలన్నీ కడిగేసుకొని నైట్ వంటగాని చేసుకోవాలి. అటు ఇటు కాల్చుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా ఎర్రగా కాలినాయండి. నాకైతే పది నిమిషాలు పట్టిందండి. ఇంకా మా పిల్లలకైతే వడ్డిచ్చేస్తున్నాను. ఎంతో రుచికరమైన ఫేనీలు కానీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర పచ్చడితో వడ్డించుకొని తినేద్దాం. ఇంకా మా పిల్లలైతే అరబ్బీ నుంచి వచ్చేసారండి. ఇంకా నేను కానీ నమాజ్ అయితే చదివేసుకున్నాను. ఇంకా మా పాలైన వస్తే పాలు తీసుకొచ్చాను. ఇంకా అప్పుడైతే మా పిల్లలు వచ్చారు. ఇంకా అందరం కూర్చొని అయితే వడ్డించుకొని తినేస్తున్నాము. ఎంతో రుచికరమైన ఫేనీలు, కొత్తిమీర పచ్చడి. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.